మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్ల పథకం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది చాలా ఉపయోగపడింది అనేది చెప్పవచ్చు. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ఏంటి అన్నది మీకు తెలుసు. అయితే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇక్కడ పేదవారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఈ ఇందిరమ్మ ఇంటిని నిర్మింపజేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన ఒక సంవత్సరం తర్వాత నిన్న ఇక్కడ లబ్ధిదారులను గుర్తించడానికి ఒక యాప్ను ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం అనేది జరిగింది. ఆ లాంచ్ కార్యక్రమంలో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి విధి విధానాల గురించి కానివ్వండి, అర్హతల గురించి కానివ్వండి, ఇక్కడ సంబంధిత గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు కానివ్వండి లేదా ముఖ్యమంత్రి గారు కానివ్వండి పూర్తి వివరాలను తెలియజేయలేదు. ఈ ఇందిరమ్మ ఇండ్ల సమాచారం కంటే బయటి విషయాలపైనే వారిద్దరు ఎక్కువగా మాట్లాడడం అనేది జరిగింది. అది పక్కన పెట్టినట్టయితే ప్రజలలో చాలా మందికి కొన్ని అనుమానాలు అనేవి ఉన్నాయి. ఈ మొబైల్ యాప్ ద్వారా ఈ లబ్ధిదారులను గుర్తించడం జరుగుతుంది అని తెలియజేశారు. దీనికోసము ఇంటింటి సర్వేను కూడా చేస్తామని ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ మొబైల్ యాప్ ద్వారా ఏ విధంగా లబ్ధిదారులను గుర్తిస్తారు, ఈ సర్వే అనేది ఇక్కడ అందరి ఇండ్లకు వెళ్ళి సర్వే చేస్తారా లేదా కొంతమంది ఇండ్లకి వెళ్ళి సర్వే చేస్తారా, ఈ సర్వేలో అడిగేటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి, అసలు ఇందులో అర్హులు ఎవరు, ఎవరు అనర్హులు, అసలు ఎవరికి ఐదు లక్షలు అందుతాయి, ఎవరికి అందవు అన్న దానిపైన ప్రభుత్వం అనేది ఒక క్లారిటీ అనేది ఇవ్వలేదు. అయితే ఇక్కడ ఈ రోజు మీకు ఈ వీడియో ద్వారా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి క్లారిటీ సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. అంటే ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ ఇందిరమ్మ ఇండ్లను మొదటగా అంటే అత్యంత ప్రాధాన్యతగా ఎవరిని గుర్తిస్తారు, ఆ తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్లకు అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి, ఇది అత్యంత విలువైనటువంటి సమాచారం. ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను గుర్తించేందుకు మొబైల్ యాప్ను తీసుకురావడం అనేది జరిగింది. ఈ మొబైల్ యాప్ ద్వారా ప్రజల ఇంటింటికి వెళ్ళి లబ్ధిదారులను గుర్తించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ అందరి ఇండ్లకు వెళ్తారా అంటే అలా కాదు. ఇక్కడ ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వారి ఇండ్లకు మాత్రమే వెళ్ళి ఈ మొబైల్ యాప్ ద్వారా అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ప్రజాపాలనలో ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కోసము టిక్ చేయని వారి ఇంటికి వెళ్ళి ఈ సర్వేను చేపట్టడం అనేది జరగదు. ఇందిరమ్మ ఇండ్ల కాలంలో టిక్ చేసి మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అని ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారి ఇండ్లకు వెళ్ళి మాత్రమే ఈ మొబైల్ యాప్ ద్వారా వారి వివరాలు నమోదు చేసి వారు అర్హులా కాదా అని నిర్ధారించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రజాపాలనలో దాదాపుగా ఎనభై లక్షల యాభై వేల మంది ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసము దరఖాస్తు చేసుకోవడం జరిగింది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ ఎనభై లక్షల యాభై వేల మందిలో ఇక్కడ రేషన్ కార్డు ఉండి రేషన్ కార్డు సరిపోలి అయితే ఇంత గతంలో ఇందిరమ్మ ఇండ్లను పొందని వారు ఎంతమంది ఉన్నారు అనేది కూడా ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. వారి సంఖ్య నలభై ఒక్క లక్షల ఇరవై మూడు వేల మంది ఉన్నారు. అంటే ఇందిరమ్మ ఇండ్లలో కరెక్ట్గా దరఖాస్తు చేసుకుని రేషన్ కార్డు కలిగిన వాళ్ళు నలభై ఒక్క లక్షల ఇక్కడ ఇరవై మూడు వేల మంది ఉన్నారు. ఈ నలభై ఒక్క లక్షల ఇరవై మూడు వేల మంది సమాచారం అనేది ప్రభుత్వం దగ్గర ఉంది. ఈ నలభై ఒక్క లక్షల ఇరవై మూడు వేల మంది ఇండ్లకు వెళ్ళి మాత్రమే వారు సర్వే చేసి వాళ్ళు అర్హుల అనర్హుల అని గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ మొబైల్ యాప్ ద్వారా గుర్తించే క్రమంలో ఇక్కడ అనేక ప్రశ్నలను లబ్ధిదారు నుంచి రాబట్టడం అనేది జరుగుతుంది. అంటే దాదాపుగా గత వీడియోలో మీకు తెలియజేశాను, ముప్పై ప్రశ్నల ద్వారా వారి సమాచారాన్ని సేకరించి వారు అర్హులా కాదా అనేది నిర్ణయించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ మొబైల్ యాప్కు యాప్లో ఇక్కడ ఏఐ సాంకేతికతను కూడా వాడనున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికను వాడి ఇక్కడ లబ్ధిదారుని యొక్క ఫేషియల్ ఫోటోను, ఆ తర్వాత లబ్ధిదారుడు నివసిస్తున్నటువంటి ఇంటి వివరాలను, ఆ తర్వాత వారికి సంబంధించినటువంటి ఆర్థిక సోషల్ స్టేటస్ వివరాలను, వారు వైకల్యం కలిగినట్టయితే, వారు వికలాంగులు అయితే అట్టి వివరాలను ఈ విధంగా మొబైల్ యాప్లో ముప్పై ప్రశ్నల ద్వారా లబ్ధిదారుని యొక్క వివరాలను సేకరించి పొందుపరచడం అనేది జరుగుతుంది. వాటి ద్వారా వీరు అర్హుల అనర్హుల అనేది ఏఐ సాంకేతికతతోని గుర్తించడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి గారు తెలియజేసింది ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇళ్లను అత్యంత ప్రాధాన్యతగా ఒక ఆరు కేటగిరీల వారికి సారీ ఏడు కేటగిరీల వారికి ఇస్తామని వారు తెలియజేశారు. ఈ ఏడు కేటగిరీలు నిన్న మీకు వీడియోలో తెలియజేశాను. ఇక్కడ దళితులు, ఆదివాసీలు, గిరిజనులు, ఆ తర్వాత వ్యవసాయ కూలీలు, ఆ తర్వాత పారిశుద్ధ్య కార్మికులు, వికలాంగులు, ట్రాన్స్జెండర్లు, ఈ విధంగా ఈ ఏడు కేటగిరీల వారికి ముందుగా ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని ముఖ్యమంత్రి గారు, సంబంధిత శాఖ మంత్రి గారు కూడా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఏ ఈ ఏడు కేటగిరీల వారి అందరికీ ఇస్తారా అంటే ఇందులో దళితులు ఉన్నారు. మొదటి వరుసలో దళితులకు ఇస్తామని చెప్పారు కదా. దళితులలో ధనవంతులు లేరా? దళితులలో ఉద్యోగస్తులు లేరా?
అంటే దళితులలో కూడా ఇక్కడ పేదలు ఉంటారు. ఆ పేదలను పేదలలో మరియు నిరుపేదలను గుర్తిస్తామని ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక్కడ మంత్రులైతేంది, ముఖ్యమంత్రులైతేంది, పేదలలో నిరుపేదలు, అత్యంత పేదలు, బహుపేదలు అని చెప్పేసి మూడు మూడు నాలుగు రకాల మాటలు మాట్లాడడం అనేది జరుగుతుంది. మొత్తానికి ఏంటంటే ఇక్కడ పేదలలో కూడా అత్యంత నిరుపేదలను సెలెక్ట్ చేసి ఇస్తామని వారి ఉద్దేశం. అంటే దళితులలో కూడా ఇప్పుడు ధనవంతులను, ఉద్యోగస్తులను మినహాయించి, పేదలను మినహాయించి అత్యంత నిరుపేదలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత గిరిజనులో కూడా ఈ విధంగానే జరుగుతుంది, ఆదివాసీలో కూడా ఈ విధంగానే జరుగుతుంది. ఇక వ్యవసాయ కూలీలు ఉంటారు కదా, వ్యవసాయానికి సంబంధించిన పనులకు వెళ్లే కూలీలు ఉంటారుగా, వారికి సంబంధించి కూడా ఇక్కడ వారి సోషల్ స్టేటస్ కు సంబంధించి కూడా వారు నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా, వారు నిజంగా వ్యవసాయ కూలీలేనా లేక ఇందిరమ్మ ఇండ్ల కోసము ఈ విధంగా మాట్లాడుతున్నారా అన్నది ఏఐ సాంకేతికతతోటి వారు నిర్ధారించుకొని వారు నిజంగా వ్యవసాయ కూలీలు అయితే, వారు నిరుపేదలే అయితే మాత్రము వారిని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక పారిశుద్ధ కార్మికుల గురించి మనకందరికీ తెలిసే ఉంటుంది. వారు చేసేటువంటి విలువైన గొప్ప పనిని ఎవరు కాదనలేము. కాబట్టి వారికి తప్పకుండా ఈ ఇందిరమ్మ ఇళ్లను అందజేయవలసింది. ఇక తర్వాత వికలాంగులు. ఈ వికలాంగులలో కూడా ధనవంతులు లేరా, ఉద్యోగస్తులు లేరా, వికలాంగులందరికీ ఇందిరమ్మ ఇళ్లను ఇస్తారా అంటే అలా కాదు. ఇక్కడ వికలాంగులలో కూడా ధనవంతులను, ఇక్కడ ఉద్యోగస్తులను మినహాయించి, పేదలను కూడా మినహాయించి వికలాంగులలో నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారిని గుర్తించి ఈ ఇందిరమ్మ ఇళ్లను ఇండ్ల కోసము ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ట్రాన్స్జెండర్లు అంటే ట్రాన్స్జెండర్లు అంటే చాలా మందికి ఈ వర్డ్ అనేది తెలియకపోవచ్చు. వీళ్ళు ఒక విధంగా మన తెలుగు భాషలో చెప్పాలి అంటే అటు ఆడ కాకుండా ఇటు మగ కాకుండా మధ్య రకంగా ఉండేటువంటి వారు అని చెప్పవచ్చు. అర్ధనారీశ్వరులు అంటారు వీరిని, ట్రాన్స్జెండర్స్ అంటారు. వీరికి కూడా ఈ విధమైనటువంటి నియమ నిబంధనల్ని విధించి వారిలలో ఇక్కడ ధనవంతులను, ఆ తర్వాత పేదలను మినహాయించి నిరుపేదలకు ఈ ఇండ్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక చివరిగా ఈ అర్హతలు అనర్హతలు విషయానికి వచ్చినట్లయితే, అంటే అర్హులెవరు అనర్హులు ఎవరు అంటే, ఈ అనర్హులను గుర్తించే క్రమంలో ప్రభుత్వం తెలియజేస్తున్నది ఏంటి అంటే త్రీ సిక్స్టీ ర్యాండమైజేషన్ లో అనర్హులను గుర్తిస్తామని తెలియజేస్తుంది. What is the three sixty randomization అంటే, త్రీ సిక్స్టీ ర్యాండమైజేషన్ అంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి వివరాలను ఇక్కడ అన్ని శాఖల వెబ్సైట్ల ద్వారా తెప్పించుకొని ఆ వెబ్సైట్లలో ఉన్నటువంటి లబ్ధిదారుల వివరాలను క్రోడీకరించి మొత్తం మూడు వందల అరవై డిగ్రీలలో ఎంక్వైరీ చేసి లబ్ధిదారులను గుర్తించడాన్నే త్రీ సిక్స్టీ ర్యాండమైజేషన్ గుర్తింపు అని చెప్పేసి అంటారు. ఈ విధంగా three sixty random three sixty degree ర్యాండమైజేషన్లో ఈ అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. అంటే ఉదాహరణకు ఇప్పుడు లబ్ధిదారునికి నాలుగు చక్రాల వాహనము ఉందనుకోండి. ఈ నాలుగు నాలుగు చక్రాల వాహనము ఉందా లేదా అనేది ఆర్టీఏ పోర్టల్ నుంచి వాళ్ళు అనుసంధానం చేసుకొని వారి వివరాలను ఆర్టీఏ పోర్టల్లో చెక్ చేసి వారికి నాలుగు చక్రాల వాహనం ఉందా లేదా అనేది తెలుసుకుంటారు. ఒకవేళ ఉన్నట్లయితే వారిని రిజెక్ట్ చేస్తారు, లేనట్లయితే ఓకే ఈ కేటగిరీలో ఇతడు అర్హుడు అని నిర్ధారించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ధరణి పోర్టల్ ఉంది, భూమాత పోర్టల్ గా పేరు మార్చారు. ఈ భూమాత పోర్టల్ ద్వారా వీరికి ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది అనేది కూడా ఆ పోర్టల్ ద్వారా వారి వివరాలను తెప్పించుకొని వారికి ఎక్కువ భూమి ఉన్నట్లయితే అతని పేరును రిజెక్ట్ చేయడము, లేదా అతడు సన్నకారు చిన్నకారు రైతు అయితే వారిని ప్రాసెస్ లో పెట్టడము, అర్హులుగా గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని అన్ని సంక్షేమ శాఖలకు కానివ్వండి, అన్ని పోర్టళ్లకు సంబంధించి వివరాలను తెప్పించుకొని అరు అర్హులు అనర్హులను నిర్ధారించడం అనేది జరుగుతుంది. ఇక టోటల్ గా చెప్పాలి అంటే అనర్హులను గుర్తించడానికి కొన్ని ప్రమాణాలను ప్రభుత్వం తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రమాణాలలో మొదటిది ఏంటి అంటే ఇక్కడ మూడు చక్రాల వాహనాలు, నాలుగు చక్రాల వాహనాలు కలిగినటువంటి వారు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంటుంది. గతంలో నాలుగు చక్రాల వాహనాలు ఉన్నవారు అనర్హులు అని గత ప్రభుత్వం కూడా పేర్కొంది. కానీ ఈ ప్రభుత్వము మూడు చక్రాల వాహనాలు ఉన్నవారు కూడా అనర్హులు అని తెలియజేస్తుంది. మూడు చక్రాల వాహనాలు అంటే ఇక్కడ ఆటో నడుపుకునే వాళ్ళు కానివ్వండి, ఆటో ట్రాలీలు అంటే ఇక్కడ ప్యాసింజర్ ఆటోలు కానివ్వండి, గూడ్స్ ఆటోలు కానివ్వండి నడుపుకునే వాళ్ళు కూడా అనర్హులు అని చెప్పేసి ఇక్కడ మనకు తేలుతుంది. కాబట్టి ఇక్కడ మూడు చక్రాలు మరియు నాలుగు చక్రాల వాహనాలు కలిగినటువంటి వారు అనర్హులు అవుతారు అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంటుంది. ఇక తర్వాత వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలకు సంబంధించి వాహనాలు ఉన్న వాళ్ళు కూడా అనర్హులు అని పేర్కొంది. అంటే వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు అంటే ఇక్కడ వ్యవసాయం చేసుకునే రైతులు ఎవరైతే ఉంటారో వారికి ట్రాక్టర్ ఉన్నా కానీ లేదా వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇతర వాహనాలు కానీ పరికరాలు కానీ ఉన్నట్లయితే వారు కూడా అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొనడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఆస్తి పన్ను చెల్లించేవారు అంటే ఇన్కమ్ ట్యాక్స్ ను చెల్లించేవారు ఈ ఇందిరమ్మ ఇళ్లకు అనర్హులు అని కూడా ప్రభుత్వం పేర్కొనడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ మనకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగం చేసేవారు అంటే ఉద్యోగస్తులు కూడా ఈ పథకానికి అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగమే కాకుండా ఇక్కడ పదిహేను వేల రూపాయలకు ఎక్కువ జీతం కలిగినటువంటి ప్రైవేటు ఉద్యోగం చేసేవారు కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లకు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొనడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ గతంలో ఇందిరమ్మ ఇండ్లను పొందినటువంటి వారు, అంటే గతంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధి పొంది ఇంటిని నిర్మించుకొని మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేసుకున్నట్లయితే వారు కూడా అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మొత్తానికి ఇక్కడ మూడు చక్రాల వాహనాలు, నాలుగు చక్రాల వాహనాలు కలిగిన వారు, తర్వాత వ్యవసాయదారుల్లో ట్రాక్టర్లు, ఇతర యాంత్రీకరణ పరికరాలు, వాహనాలు కలిగిన వారు, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాన్ని కలిగిన వారు, ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ను చెల్లిస్తున్న వారు, గతంలో ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇళ్లను పొందినటువంటి వారు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొనడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేర్పులు చేసినా కానీ, లేదా ఇతర కొత్త అప్డేట్ ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి వచ్చినా కానీ ఆ విషయాలను వెంటనే Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.